ఇది పాదరసము ఉడికించేది చూడండి. ఈ మూలిక వచ్చేసి ఇది నాగ పట్టజముడు అంటారు, నాగజముడు. నాగజముడు రుద్దేసి ఇందులో పాదరసం ఉంది చూడండి, అదిగో ఆ పాదరసం వేసి వండాలి. అట్ట నూరి, అదిగో అట్ట నూరాలి బాగా.
ఏ ఖమ్మం కాడ రావటంలే.
నూరేసి వండిన తర్వాత దీన్ని మగిన పాకానికి తెచ్చుకోవాలి మనం. మగిన పాకానికి తెచ్చుకున్న తర్వాత అప్పుడు ఇది ఎంత మగినమైన తర్వాత మళ్ళీ ఇదే మూలికలో పెట్టి మనం ఏం చేయాలా, పుటమేయాల. ఎన్ని పిడకలు వేయాలా? రెండు వందల పిడకలు వేయాల. అంటే ఇది వండటంలో సుమారుగా గంట రెండు గంటల సేపు వండాలి. ఇది ఈ నీరు ఇంకిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఇది వేసుకోండి, మళ్ళీ ఒక స్పూన్ అట్ట వేసుకొని ఇట్ట వండండి. అర్థమవుతుందా? అలా వండిన తర్వాత దీన్ని రెండు వందల పిడకల పుటమేస్తే అప్పుడు ఈ రసం అంతా బాగా నీట్గా కట్టి కూర్చుంటుంది. ఇది ఒక కట్టు. ఈ విధంగా కట్టిన దాన్ని తీసుకొని మనము చేసుకోవాలి మిత్రమా, ఓకేనా? అలాగే కొంతమంది మిత్రులకు కూడా ఇదే విధంగా నేను చెప్తున్నా, చేసుకుంటే బాగా ఉంటుంది. ఓకేనా? Okay, right.